అపూర్వ శిలా తోరణము. ఇది ఒక అపూర్వమైన సహజ శిలా తోరణము. ఇది భారతదేశంలోనే కాకుండా ఐరోపా, ఆసియా ఖండాలలోకే అద్వితీయమైనది. ఇలాంటి తోరణాలు ప్రపంచములో మరో రెండు ప్రదేశాలలో, అమెరికాలోని ఉటా ప్రాంతపు ఇంద్రధనుస్తోరణ శిలా సేతువు, ఇంగ్లాండు డాల్రాడియన్ అప్పటిక శిలా సేతువు మాత్రమే ఉన్నట్టు తెలుస్తున్నది. ఈ తోరణం నూట యాభై కోట్ల సంవత్సరాల ప్రాచీనమైనదని భూగర్భ శాస్త్రజ్ఞుల అంచనా. ప్రకృతి వైపరీత్యాలకు ఇంతకాలము ఎదురొడ్డి ఇది నిలవగలిగింది. ఉధృతమైన వాతావరణ శిథిలత్వం, జల ప్రవాహపు ఒరిపిడిచర్యల వల్ల ఈ తోరణం రూపొందింది అని చెప్పవచ్చును. ఇరవై ఐదు అడుగుల పొడవును పది అడుగుల ఎత్తున ఉన్న ఇది సహజ భౌగోళిక అంశమే అయితే ఈ తోరణం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభువుగా అవతరించి ఇక్కడికి ఒక కిలోమీటరు దూరంలో ప్రస్తుతం స్వామి వారి ఆలయమున్న ప్రదేశంలో ఆయన నివాసము ఏర్పరుచుకొన్నారని భక్తుల విశ్వాసము. ఈ అద్భుత సంఘటనకు ఈ తోరణం నిదర్శనంగా నిలిచియున్నది. ఈ తోరణం ఉన్న కొండపై ఎపార్చియన్ అసహజత అనే భౌగోళిక విశేషం కనిపిస్తున్నది. మన దేశంలోని అరవై ఆరు అపూర్వమైన భౌగోళిక అసహజతలలో ఇది ఒకటి. ఈ శిలాతోరణంలోని శిలలు రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల పురాతనమైనవని భౌగోళిక శాస్త్రవేత్తల అంచనా.